సోషల్ మీడియాలో మాట్లాడడానికి ఏముందండి, ఎక్కడ కూర్చుంటాం కామెంట్ చేస్తూ ఉంటారు. రేవంత్ రెడ్డి అర్జున్ మన అల్లు అర్జున్ కలిసిపోయారా, విడిపోయారా? అసలు వాళ్ళు విడిపోయింది ఎప్పుడు, కలిసిపోయింది ఎప్పుడు? ఆ రోజు ఆ సంఘటన జరిగింది. ఆయన రేవంత్ రెడ్డి గారు స్పందించారు అలాగా. ఆ తర్వాత సినిమాల వైపు నుంచి చూశారు. మంచి నటుడు, అద్భుతంగా అల్లు అర్జున్ పుష్ప టూలో నటించారు, దానికి అవార్డు ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రెండు వేరు వేరు ఆస్పెక్ట్స్ అండి. ఇప్పుడు అల్లు అర్జున్కి అవార్డు ఇచ్చినంత మాత్రాన ప్రభుత్వం వచ్చేసి లొంగిపోయినట్టు కాదు, లేకపోతే కనుక ఆ రోజున ఇది అల్లు అర్జున్ ఆ, ఆ సంఘటన జరిగినప్పుడు ఇలా చేయటం తప్పు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటాం, అదేదో వ్యక్తిగత కక్ష కాదు, రెండు కాదు. ఎందుకంటే ఇద్దరికి కక్షలు ఏం లేవు కదా ఇద్దరును. కాబట్టి వాళ్ళు అవార్డు ఇచ్చిన దాన్ని మనం విడిగా చూడక్కర్లేదండి, ఆ రోజు జరిగిన సంఘటన చూడక్కర్లేదు. రెండు వేరు వేరు సంఘటనలు, రెండు ముడిపెట్టి మనం సోషల్ మీడియా కానీ మీడియా కానీ మనకి ఇష్టం కాబట్టి అలా ముడిపెట్టి చూసుకుంటామండి. అంతే తప్పించి దీంట్లో ప్రభుత్వం లొంగిపోవటం లేదు, ప్రభుత్వం దిగి రావటం లేదు. ఎందుకంటే కళాకారులతో ఎప్పుడు ప్రభుత్వం మంచిగానే ఉంటుందండి.